ఒక మిషనరీ ఒక అడవిలో పడి వెళ్తూ ఉంటున్నాడు. వాళ్ళ సంఘానికి చెప్పాడు, అమ్మా నేను అర్జెంటుగా వెళ్ళాలి, సో రాత్రి నా ప్రయాణం అడవిలో సాగుతుంది కాబట్టి మీరు నా కొరకు ప్రార్థన చేయాలి అన్నప్పుడు ఆ సంఘములో ముప్పై మంది ప్రార్థనా వీరులు ఉన్నారు. వాళ్ళు ఆ రాత్రి అంతా పడుకోకుండా దైవజనుడు కొరకు ప్రార్థిస్తున్నారు. ప్రభా, ఆ మార్గము చాలా ప్రమాదకరమైంది, ఆ మార్గము అపాయముతో కూడింది, బందిపోటు దొంగలు ఉంటారు, ఎవ్వరు రోడ్డు మీద నడుచుకుంటూ దారులు అడవిలో నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారమును, ధనమును, విలువైన వస్తువులన్నింటిని కూడా తీసేసుకుంటారు. సో మా దైవజనుడు నీ పని కొరకు, నీ పరిచర్య కొరకు మార్గంలో నడుచుకుంటూ ఆ యొక్క అడవి మార్గంలో వెళ్తున్నాడు కాబట్టి మా దైవజనుడు చుట్టూ నీ కంచె ఉంచండి అని రాత్రంతా పడుకోకుండా రాత్రంతా ముప్పది మంది విశ్వాసులు దైవజనుడు కోసం ప్రార్థన చేస్తున్నారు. దైవజనుడు అని చక్క ఆ అడవిలో పడి వెళ్ళిపోయాడు. ఏ దొంగలు కనబడలేదు, ఏ దొంగలు రాలేదు, ఏ ప్రమాదం జరగలేదు, ఏ కీడు జరగలేదు. తను పరిచర్య చేసుకొని ఒక రోజున కొన్ని రోజుల తర్వాత ఒక హాస్పిటల్కి పరిచర్య కొరకు వెళ్ళారు. రోగులకి ప్రార్థన చేసే పరిచర్య ఉంటుంది కదా, రోగులకి ప్రార్థన చేసే పరిచర్యకి వెళ్ళాడు. అక్కడ ఒక రోగగ్రస్తుడు ఒక వ్యాధితో బాధపడుతూ చాలా బలహీనమైన స్థితిలో ఉన్నాడు. అతడు అతని దగ్గరికి ఈ దైవజనుడు వెళ్ళి ప్రార్థన చేద్దామని వెళ్ళిన వెంటనే ఆ రోగి ఆ రోగిని అడుగుతాడు, ఏమైంది నీకు అని. వెంటనే ఆ రోగి కళ్ళు తెరిచి ఈ మిషనరీని, ప్రార్థించడానికి వచ్చిన ఈ మిషనరీ పాస్టర్ని చూచి ఆశ్చర్యపడి అడుగుతాడు, మీరు ఫలానా రోజున కొన్ని నాలుగైదు ఒక వారం రోజుల క్రితం అడవిలో పడి నడుచుకుంటూ వస్తున్నారు కదా, అలా మీరు అడవిలో పడి నడుచుకుంటూ వస్తున్నప్పుడు నేను నాతో పాటు కొంతమంది ముఠ, దొంగల ముఠ, బందిపోటు దొంగల ముఠ మీ మీద దాడి చేసి మీ దగ్గర ఉన్న డబ్బును వాటన్నిటిని లాక్కొని వెళ్ళిపోవాలని చెప్పేసి మీ మీదికి వచ్చాం. కానీ మీ మీదకి మీ మీ మీదికి దాడి చేయడానికి వచ్చాం. కానీ మేము వెంటనే ఒక దృశ్యాన్ని చూచాం. మీకంటే ముందు మీ చుట్టూ మీ ముందు ముప్పది మంది వ్యక్తులు కత్తులు పట్టుకొని, మీకంటే ఎత్తుగా ఉండి కత్తులు పట్టుకొని మమ్మల్ని తరుముతున్నారు. మేము పారిపోయి చెదిరిపోయి ఎటు వాళ్ళ మట్టం వెళ్ళిపోయాం, మీ దారిలో మీరు వెళ్ళిపోయారు. ఆ ఆ ముప్పై మంది తరిమిన తరుముడికి మేము ఉరికిన ఉరుకుడికి అప్పటి నుంచి మాకు ఒళ్ళంతా వణుకొచ్చేసి మాకేం చేయాలో అర్థం కాకుండా మా శరీరం అంతా బలహీనమైపోయి ఇట్లా బెడ్ రిడన్ అయిపోయి ఆ మంచం పట్టాము. ఏం వ్యాధో అర్థం కావట్లేదు, ఇది తగ్గట్లేదు. అప్పుడు ఆ మిషనరీకి గుర్తొచ్చింది, ముప్పది మంది మిమ్మల్ని తరిమారా, ఆ రోజు నేను ఒక్కనే కదా అడవిలో పడి వెళ్ళింది. ఆ ముప్పై మంది ఎవరో కాదు, ముప్పది మంది మా విశ్వాసుల ప్రార్థనకి పరలోకం నుంచి దిగి వచ్చిన ముప్పది మంది దేవదూతలం.
మీరు ప్రార్థిస్తే దేవదూతలు దిగి వస్తారు. మీరు ప్రార్థిస్తే దేవదూతల పరిచర్యలు జరుగుతాయి. మీరు ప్రార్థిస్తే దేవదూతల సహాయం మీకు అందిస్తుంది. మీరు వెళ్ళలేని స్థలాల్లోనికి దేవదూతలు వెళ్ళి సహాయం చేస్తారు. సంఘస్థులు ఎవరు పేతుర్ని దిగిరా పేతుర్ని తీసుకెళ్ళడానికి చెరసాల్లోనికి రాలేరు, చెరసాల్లోనికి వెళ్ళలేరు. ఒకటి ఒకటి మీరు వెళ్ళలేని స్థలాల్లోనికి దేవదూతలు వెళ్ళి విడుదల తీసుకొస్తాయి, దేవదూతలు వెళ్ళి సహాయం చేస్తాయి.